ప్రాచీన భారతదేశం, ఋషులు, దేవతలు సంచరించే పవిత్రకాలం. ఇదే పరశురాముడి మహాగాథ ప్రారంభం. జమదగ్ని భార్య అయిన రేణుకాదేవి ప్రతి ఉదయం నదీతీరంలో భక్తిపూర్వకంగా పూజలు చేస్తూ తన కుటుంబానికి శాంతి కోరేది. ఒకరోజు ఆకాశం నుండి ప్రకాశించే దివ్య కాంతి భూమిపైకి దిగివచ్చింది. కొత్త శక్తి అవతరించబోతోందని అందరికీ తెలిసింది. అదే క్షణంలో దివ్య తేజస్సుతో పరశురాముడు జన్మించాడు. ఆశ్రమం మొత్తం పవిత్ర ప్రకాశంతో నిండిపోయింది. జమదగ్ని మహర్షి శిశువుపై ఆశీర్వాదమిస్తూ ఇతడు ధర్మాన్ని కాపాడటానికి జన్మించాడు అని ప్రకటించారు. చిన్న వయసులోనే ప్రకృతిపైన అతనికి విపరీతమైన ప్రేమ. అడవిలో ప్రతి జీవితో అతనికి అనుబంధముండేది. తపస్సు చేస్తున్న ఋషులను చూసి అతను ఆశ్చర్యపోయేవాడు. ప్రశాంతత అంటే ఏమిటో అర్థం చేసుకున్నాడు. పురాతన గ్రంథాలు చదవడం అతని అలవాటు. ప్రతి శ్లోకంలో దాగిన జ్ఞానాన్ని తెలుసుకోవాలనే తపన పెరిగింది. జమదగ్ని అతనికి ధర్మం, నియమం, సత్యం, మానవుడు పాటించాల్సిన మార్గాలని ఓర్పుతో నేర్పాడు. శస్త్రవిద్యలో అతని నైపుణ్యం రోజుకో మెట్టు పెరిగింది. దేహంతో పాటు మనస్సును కూడా సాధన చేసేవాడు. బాణవిద్యలో అతడు అసాధారణుడు. అతని ప్రతి బాణం తప్పకుండా లక్ష్యాన్ని తాకేది. ధ్యానం వల్ల అతని మనసు బలపడింది. అతనిలో శాంతి, శక్తి, స్థిరత్వం పెరిగాయి. అడవి జంతువులతో పరశురాముడికి మంచి స్నేహం. అతను ఉండగానే వాటికి భయముండేది కాదు, ప్రేమ మాత్రమే కనిపించేది. ఒకరోజు వేటగాళ్లు అడవికి వచ్చారు. భయపడిన జింకను పరశురాముడు రక్షించి ధర్మమేమిటో వారికి చూపించాడు. రేణుకాదేవి ప్రతిరోజు పవిత్ర నదిలో పూజలు చేసేది. ఆమె భక్తి చూసి దేవతలు ఆశ్చర్యపడ్డారు. ఒకరోజు కామధేనువు జమదగ్ని ఆశ్రమంలో ప్రత్యక్షమైంది. ఆ శుభక్షణం ఆశ్రమానికి మహాశక్తిని తీసుకువచ్చింది. కామధేనువు ఆశీసులతో ఆశ్రమంలో ఎప్పుడూ సంపదుండేది. పరశురాముడు ఈ దివ్యమాయను ఆశ్చర్యంగా చూశాడు. ఒకసారి అహంకారంతో నిండిన క్షత్రియ సైనికులు ఆశ్రమానికి వచ్చారు. వారి కళ్లలో అధికారం తప్ప మరేమీ కనిపించలేదు. ఈ గోవు రాజుకి కావాలి అని వారు అనాగరికంగా అడిగారు. ఋషుల పవిత్ర స్థలాన్ని అవహేళన చేశారు. జమదగ్ని ధైర్యంగా దివ్యగోవును బలవంతంగా తీసుకోలేరు అని చెప్పాడు. కాని వారిలో అహం ఎక్కువైంది. సైనికులు తమ దౌర్జన్యాన్ని చూపుతూ కామధేనువును బలంగా లాగారు. ఆశ్రమం మొత్తం అల్లకల్లోలమైంది.
అసలు ముగింపు అదే క్షణం వచ్చింది. పరశురాముడు కోపంతో ముందుకు వచ్చి వారి అన్యాయాన్ని ఆపాడు. చాలామంది దాడి చేసినా పరశురాముడు ధైర్యంగా పోరాడి వారిని జయించాడు. ధర్మం ముందు అధర్మం నిలవలేదు. అతని ధైర్యం చూసి సైనికులు భయపడి పారిపోయారు. ఆశ్రమం మళ్లీ ప్రశాంతంగా మారింది. ఈ అవమానం రాజసభ వరకు చేరింది. కోపంతో మండిపోయిన రాజు తప్పక ప్రతీకారం తీర్చుకోవాలని నిర్ణయించాడు. ఒక ఉదయం జమదగ్ని మహర్షి రేణుకాదేవిని పూజ కోసం సరస్సు నుంచి నీళ్లు తెమ్మని కోరారు. రేణుకాదేవి నీరు తీసుకురావడానికి సరస్సుకు వెళ్ళింది. అక్కడ గంధర్వుడు తన భార్యలతో ఆడుతున్నాడు. ఆ దృశ్యం చూసి ఆమె కాసేపు మంత్రముగ్ధురాలైంది. ఆ ఆలస్యం గుర్తించిన జమదగ్ని మహర్షి తన భార్య అయిన రేణుకాదేవిపై కోపంతో మండిపోయారు. తండ్రి తల్లి తప్పు చేసిందని ఆమెను శిక్షించమన్నాడు. నలుగురు కుమారులు తిరస్కరించగా పరశురాముడు మాత్రం ఆజ్ఞను పాటించాడు. అప్పుడు కోపంతో జమదగ్ని నలుగురు కొడుకులకు ఆజ్ఞాపించారు, మీరు అడవిలో చెట్లుగా మారిపోవాలి అని. తన తండ్రి ఆజ్ఞ ప్రకారం వెంటనే పరశురాముడు తన తల్లి రేణుకాదేవిని గొడ్డలితో వధ చేశాడు. పూర్తిగా విధేయత చూపిన కుమారుడిని చూసి జమదగ్ని తల్లి రేణుకతో పాటు ఆమె అన్నయ్యలకు మళ్లీ జీవమిచ్చాడు. ఈలోగా రాజుతో విరోధం పెరిగి సైన్యంతోనే ఆశ్రమంపై దాడికి వచ్చాడు. రాజు అహంకారం శిఖరానికి చేరుకుంది. జమదగ్ని ధ్యానంలో ఉన్నప్పుడు వారిని దారుణంగా హతమార్చారు. ఆ దారుణాన్ని చూసి ప్రకృతే ఏడ్చింది. తండ్రిని కోల్పోయిన బాధతో పరశురాముడు ఆశ్రమానికి పరిగెత్తి వచ్చాడు. అతని హృదయం ఆవేదనతో నిండిపోయింది. క్షత్రియుల అహంకారాన్ని నిర్మూలించే వరకు నేను ఆగను అని ప్రతిజ్ఞ చేశాడు. ఆ ప్రతిజ్ఞ ప్రపంచాన్ని మార్చింది. పరమేశ్వరుడు ప్రత్యక్షమై దివ్య పరశును అతనికి అందించాడు. దీని ద్వారా అతను అజేయ వీరుడయ్యాడు. దివ్యాయుధం చేతిలో ఉన్న పరశురాముడు అన్యాయానికి ఎదురు నిలిచాడు. ధర్మం కోసం యుద్ధం మొదలైంది. పరశురాముడు ఎక్కడికి వెళ్తే అక్కడ ప్రజలకు న్యాయం చేకూరింది. దుష్టరాజుల పాలన అంతమైంది. అన్యాయమంతరించి భూమిపై శాంతి నెలకొంది. పరశురాముడి ధర్మయుద్ధం ఫలించింది. తన ధర్మకార్యం పూర్తయిన తరువాత పరశురాముడు హిమాలయాలకు వెళ్ళాడు. ఆయన కథ యుగాలపాటు ప్రజల హృదయాల్లో నిలిచింది.
నచ్చితే లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. ఇలాంటి స్టోరీస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ టు కథల లోకం.